Chandrayaan three ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది. భారతదేశం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రుని యాత్ర chandrayaan 3 ఈరోజు సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకు విక్రమ్ ల్యాండర్ చంద్రునిపై కాలు మోపనుంది. అన్నీ అనుకూలిస్తే, అక్కడి వాతావరణం అన్నీ అనుకూలిస్తే ఈరోజు సాయంత్రమే విక్రమ్ ల్యాండర్ చంద్రునిపై దిగుతుంది. విక్రమ్ ల్యాండర్ ఎప్పుడైతే చంద్రునిపై అడుగు పెడుతుందో ఆ వెంటనే ఆ ల్యాండర్లో ఉన్నటువంటి ప్రజ్ఞాన్ అనే రోబో బయటకు వస్తుంది, చంద్రుని మీదకి దిగుతుంది. ఆ రోవర్ ఆ చంద్రుని మీద దిగిన తర్వాత ఇక విక్రమ్తో పని అయిపోతుంది. ఆ రోవరే అన్ని ఫొటోస్ అన్ని శాటిలైట్ ద్వారా బెంగళూరులోని ఇస్రో కేంద్రానికి పంపిస్తుంది. అయితే గడిచిన నలభై రోజులుగా చాలా ఉత్కంఠ నెలకొంది. దాదాపు మూడు లక్షల యాభై నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణించి శ్రీహరికోట నుంచి ప్రయోగించిన ఈ రాకెట్ చంద్రునికి అతి సమీపంలోకి చేరుకుంది. గడిచిన మూడు రోజుల కిందటే చంద్రునికి అతి సమీపంలో ఉన్న కక్షలోకి ప్రవేశపెట్టారు. కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ నుంచి వంద కిలోమీటర్ల కక్షలో విక్రమ్ ల్యాండర్ పరిభ్రమిస్తూ ఉంది. దాని వేగాన్ని బాగా నియంత్రించి అనుకూలమైన ప్రదేశాలు, అంటే చంద్రమండలంపై పెద్ద పెద్ద బిలాలు ఉన్నాయి, నలభై యాభై కిలోమీటర్ల వ్యాసంతో ఉండే బిలాలు ఉన్నాయి. ఆ బిలాల్లో ల్యాండర్ దిగితే ఉపయోగం ఉండదు. అందువల్ల సరైన ప్రాంతం కోసం అన్వేషిస్తూ దక్షిణ ధ్రువంలోనే సరైన ప్రాంతాన్ని ఎంచుకునేందుకు ల్యాండర్ ఫోటోలు తీసి పంపిస్తుంది. చివరి క్షణంలో కూడా చివరి పదిహేడు నిమిషాలు చాలా కీలకం. ఎందుకంటే ఆ ల్యాండర్ ఏదైతే ఉందో అది చంద్రుని మీద సాఫ్ట్ ల్యాండింగ్ కావటం అనేది కీలకం. ఆ ల్యాండర్ వేగం గంటకు ఆరు వేల కిలోమీటర్లు ఉంటుంది. దాన్ని ఆ వేగాన్ని నియంత్రించేందుకు ఆ ల్యాండర్లో ఉన్న ఉన్నటువంటి ఇంజిన్ని ఫైర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫైరింగ్ ప్రక్రియ సాఫ్ట్గా జరిగి ల్యాండర్ వేగాన్ని కేవలం గంటకి పది కిలోమీటర్ల వేగానికి తగ్గించి చంద్రుని ఉపరితలంపై సాఫ్ట్గా ల్యాండింగ్ చేయించే ప్రక్రియ చివరి ఇరవై నిమిషాలు జరగబోతోంది. ఆ ప్రక్రియ ఆ ప్రక్రియ జరిగేటప్పుడే గతంలో చంద్రయాన్ టూ క్రాష్ ల్యాండింగ్ అయ్యి కుప్పకూలిపోయింది చంద్రమండలం మీద. ఇప్పటి వరకు ఏదైతే ప్రయోగాలు జరిగాయో ఇదంతా ఒక ఎత్తు, ఆ చివరి పదిహేడు ఇరవై నిమిషాలు మరొక ఎత్తు. ఎందుకంటే ఆ ఇరవై నిమిషాల్లో బెంగళూరులోని ఇస్రో కేంద్రం నుంచి అందే సంకేతాల ఆధారంగా ల్యాండర్ స్పీడ్ బాగా కంట్రోల్ చేసుకోవడంతో పాటు చంద్రునిపై సాఫ్ట్గా నిదానంగా దిగితేనే ఆ ల్యాండర్ సేఫ్గా ఉంటుంది. ఏ వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళి ఢీ కొట్టినా కూడా క్రాష్ అయ్యే ప్రమాదం ఉంది. చాలా స్లోగా దిగాల్సి ఉంటుంది. ఈ విషయంలో శాస్త్రవేత్తలు అనేక జాగ్రత్తలు తీసుకున్నారు. చంద్రయాన్ టూ నుంచి పాఠాలు కూడా నేర్చుకున్నారు. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకి ఈ ల్యాండర్ కేవలం పది నుంచి పదిహేను కిలోమీటర్ల వేగంతో చంద్రమండలం మీద కాలు పెట్టబోతా ఉంది. ఇక ఈ ల్యాండర్ పాదాలు కూడా గతంలో కన్నా కూడా దృఢంగా తయారు చేశారు. పది నుంచి పదిహేను కిలోమీటర్ల వేగంతో టచ్ అయినా కూడా ఆ లెగ్స్ బ్రేక్ అవ్వకుండా ఉండే విధంగా ల్యాండర్ని తీర్చిదిద్దారు. ఎప్పుడైతే ల్యాండర్ చంద్రమండలం మీద అడుగు పెడుతుందో వెంటనే సెన్సార్స్ పనిచేసి ఆ వేగాన్ని పూర్తిగా నియంత్రిస్తాయి. ఆ వెంటనే ల్యాండర్లో ఉన్నటువంటి ప్రగ్యాన్ రోవర్ చిన్నగా ఓపెన్ చేసుకుని, డోర్ ఓపెన్ చేసుకుని చంద్రమండలం మీద దిగుతుంది. దాని దాన్ని ఎటు కావాలంటే అటు రొటేట్ చేసుకోవచ్చు. విక్రమ్ ల్యాండర్కి కెమెరాలు ఉన్నాయి, ఆ తర్వాత ప్రజ్ఞాన్ రోవర్కి కెమెరాలు ఉన్నాయి. సో ఎప్పుడైతే ఆ ప్రజ్ఞాన్ రోవర్ చంద్రమండలం మీద దిగుతుందో ఆ దిగే వరకు ల్యాండర్ నుంచి ఫోటోలు వస్తాయి. ఆ దిగిన తర్వాత రోవర్ నుంచి కూడా ఫోటోలు ఇస్రోకి వస్తాయి. చంద్రమండలం మీద ఈ ప్రయోగం విజయవంతమైతే భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశాల సరసన చేరిపోతా ఉంది. చంద్రమండలం మీద ఇప్పటి వరకు అడుగుపెట్టింది కేవలం మూడే మూడు దేశాలు. ఈరోజు సక్సెస్ అయితే ఈ విజయం నాలుగో దేశంగా భారత్ నిలబోతా ఉంది. చంద్రమండలం మీద అసలు నీరు ఉందా లేదా, చంద్రమండలం మీద జీవరాశి ఉందా, అడవులు ఉన్నాయా, సముద్రం ఉందా, గాలి ఉందా, ఖనిజాలు ఏమున్నాయి, విలువైన ఖనిజాలు, అక్కడ కాలనీలు కూడా కట్టుకోవచ్చా, నివాసం కూడా ఉండవచ్చా అనే అనేక అంశాలని రాబోయే సంవత్సరాల్లో పరిశోధన చేయనున్నారు. ఎందుకంటే చంద్రమండలం, చంద్రుడు అనే గ్రహం భూమి నుంచి విడిపోయింది అనేది కూడా శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు నలభై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన ఒక విస్ఫోటనంలో భూమి నుంచి చంద్రుడు విడిపడి చంద్రమండలంగా ఏర్పడినట్టుగా చెప్తున్నారు, చంద్రగ్రహంగా. అందుకే భూమి మీద ఉన్న లక్షణాలన్నీ చంద్రుడి మీద ఉన్నాయి, కానీ ఇక్కడ గాలి, వాతావరణము, వర్షాలు, ఎండలు అవి లేవు. అందువల్ల చంద్రమండలం నివాసానికి యోగ్యంగా ప్రస్తుతానికి లేదు. విలువైన ఖనిజాలపైనే ప్రపంచ దేశాలు దృష్టి సారించాయి. రాబోయే కొద్ది నిమిషాల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. chandrayaan 3 సక్సెస్ కావాలని అందరం ఆశిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.